తాను ఇష్టపడిన బాలికను ఇచ్చి వివాహం చేయాలని కోరుతూ ఓ యువకుడు సెల్‌టవర్ ఎక్కి హల్చల్ చేశాడు. తాగిన మత్తు దిగాక కిందకు దిగివచ్చిన అతడికి స్థానికులు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. విజయనగరం జిల్లాకు చెందిన అశోక్ అనే తాపీ కార్మికుడు కొంతకాలంగా ఇక్కడి పాండురంగపేటలో నివసిస్తున్నాడు. అదే జిల్లాకు చెందిన ఇద్దరు పిల్లలున్న మహిళను తీసుకువచ్చి సహజీవనం చేస్తున్నారు. ఈ క్రమంలో సోమవారం హఠాత్తుగా తమ ఇంటిలోని దగ్గరలోని సెల్‌టవర్ ఎక్కాడు. అదే పేటలోని మైనర్ బాలికను తాను ప్రేమిస్తున్నానని, ఆమెను తనకిచ్చి పెళ్లి చేయాలని డిమాండ్ చేయసాగాడు. స్థానికులు అతని మాటలు విని నివ్వెరపోయారు. ఒక మహిళతో సహజీవనం చేస్తూ మైనర్ బాలికను పెళ్లాడతానని అనటం ఏం అఘాయిత్యం అనుకుంటూ బుగ్గలు నొక్కుకున్నారు. విషయం తెలిసి పోలీసులు అక్కడకు చేరుకున్నారు. ఉదయం పది గంటలకు సెల్‌టవర్ ఎక్కిన అపర ప్రేమికుడు అశోక్ మధ్యాహ్నం పన్నెండున్నర గంటల ప్రాంతంలో తాగిన మత్తు దిగిపోయి ఎండ వేడికి తట్టుకోలేక దిగొచ్చాడు. ఆ వెంటనే స్థానికులు అతడికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. పోలీసులు స్టేషన్కి తీసుకెళ్లి విచారిస్తున్నారు.
అశోక్, ఆ అమ్మాయి ఎవరో చూపిద్ది కానీ మేము తీసుకొస్తాం, రా కిందకి రా.
నువ్వు వెళ్ళరా.
అంటే ఒక అమ్మకి ఇష్టపడ్డా, ఆ అమ్మాయి తీసుకెళ్దామని చూసాం మా ఇంటికి.
నీ నీ సమస్య ఉన్నది చెప్పు. ఆ. ఎవరు అమ్మాయి ఎవరు?
అలాగే దీనిలో ముందు చెప్పలేను అంతే.
ఆ, సరే, ఏమంటారు మరి?
నా పేరు నరేష్ కుమార్ అన్న. అయ్యో, ఈ మా మాజీ కౌన్సిలర్ గారి ఇల్లు ఇది. అయితే పొద్దున్న మేము చూస్తుండగానే ఒక కుర్రోడు అడావుడు అడావుడిగా లోపలికి వెళ్తున్నాడు. ఏంటో అనేది మేము క్యాజువల్గా అనుకున్నాము. డైరెక్ట్గా వెళ్ళటంతోనే టవర్ ఎక్కేస్తున్నాడు. ఏంటి టవర్ ఎక్కుతున్నాడు అబ్బాయి మేము అని అబ్బాయితో పాటు వెనకమాల పరిగెత్తుకుంటూ వెళ్ళి మేము ఎక్కాము. ఏం కావాలా ఏంటి అని నన్ను అడుగుతుంటే, నేను ఎవరిని ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను, నా ఒక అమ్మాయిని తెప్పిండి, లేదంటే దూకేస్తాను అది ఇది అని చేస్తున్నాడు. దాదాపు మూడు గంటల పాటు పైనే ఉండి మొత్తాన్ని ముప్ప తిప్పలు పెట్టాడు. చివరికి మా వార్డు కౌన్సిలర్ గారు కూడా వచ్చి మాట్లాడారు. మరి ఇల్లు గల వాళ్ళు కానీ చుట్టుపక్కల మంది నచ్చ చెప్పినా, మీడియా వాళ్ళు వచ్చినా, పోలీసులు వచ్చారు, అందరూ వచ్చినా ఎవరు వచ్చి నచ్చ చెప్తున్నా కానీ నేనే లెక్కలు కనపడలేదు. అబ్బాయి మళ్ళీ కౌన్సిలర్ గారు చొరవతో ఎట్లా గట్టా నచ్చ చెప్పి దించాము కిందకి.
మరి స్థానిక పోలీసులు వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు అబ్బాయిని.
అబ్బాయి పేరు?
అబ్బాయి పేరు అశోక్ అంట, మాకైతే తెలియదు. అడిగితే చెప్పాడు బొబ్బిలి నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారంట.
ఏ ఊరు? ఏ ఊరు? ఏ పని చేస్తారు?
నాకు కావాలి అది మాట అనిపించుకోకుండా. ఇరవై ఏడో వార్డులో మాజీ కౌన్సిలరు పొంతగాని నాగరతమ్మ రత్తయ్య అనుకుంటా అబ్బాయి, రత్తయ్య రత్తయ్య గారింట్లో ఎవరో ఒక అబ్బాయి తెలియకుండా వచ్చి పైన టవర్ ఎక్కాడు. మూడు గంటల సేపు అసలు గోలగోల చేసి దూకుతాను దూకుతాను అంటున్నాడు, ఏందో ప్రేమ అంట. సరే నాకు ఫోన్ వచ్చింది, నేను గబగబా పరిగెత్తుకుంటా వచ్చాను. వచ్చి అతనికి చెప్పి చెప్పి అయ్యా నేను చేస్తాలే పెళ్ళి, నీకెందుకు నేను మాట్లాడతాను, నీకు పుణ్యం ఉంటుంది అయ్యా దిగిరా అని అనగానే పాపం ఎందుకో దిగి వచ్చాడు.